క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనం చదువుకుందాం. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనకు దేవుడు సెలవిస్తూ ఉన్నాడు ఏంటి అంటే, మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును అని చెప్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఏది పాపము అంటే ప్రార్థన చేయకపోవటము పాపము. ఏదో చేయాలి, ఏదో చేయకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారేమో, కాదు, ప్రార్థన చేయకపోవటమే పాపము. ఎందుకంటే దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలను మనము పాటించాలి, దేవుడు చెప్పినటువంటి మాటలను మనము గైకొనాలి. అలా చేయకపోతే మనము దేవుని దృష్టికి పాపము చేసినటువంటి వారం అవుతాము. కాబట్టి ఇక్కడ ప్రార్థన చేయకపోవటము పాపం అంటూ ఉన్నాడు. మీ నిమిత్తము ప్రార్థన చేయకపోవటము పాపము అని ఇక్కడ మనము చదువుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈరోజు నీకు కలిగి ఉన్నటువంటి నీ కుటుంబము గురించి, నీ బిడ్డలను గురించి, నీ బంధువుల గురించి, నీ రక్త సంబంధికుల గురించి, దేశ సంరక్షణ గురించి, ఇంకా ఇరుగు పొరుగు వారి గురించి, ఇంకా అన్ని రంగాలలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల కోసము, ఇంకా అధికారుల కోసము, ఇలాగా ప్రతి ఒక్కరి కోసము నీవు ప్రార్థన చేయకపోవటము పాపముగా ఇక్కడ సమూయేలు చెప్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీలకు మీ నిమిత్తము నేను ప్రార్థన చేయకపోవటము పాపము అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు మరి సమూయేలు అయితే మీ నిమిత్తం ప్రార్థన చేయకపోవటము నాకు పాపముగా తోస్తూ ఉంది అని చెప్పేసి పాపము అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈరోజు నీవు ఎంతమంది నీ గురించి ప్రార్థన చేస్తున్నావు? ఎవరిని గురించి నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు? ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఒకసారి మీరు ఆలోచన చేయాలని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మన నిమిత్తమే కాదు, దేవునికి అందరి కోసము మనము ప్రార్థన చేయాలి. అందరి నిమిత్తము మనము ప్రార్థన చేసి అడుగుతూ ఉండాలి. ప్రతి విధమైన సమస్య నిమిత్తము, ప్రతి విధమైన బాధల నిమిత్తము, వేదనల నిమిత్తము, పరిస్థితుల నిమిత్తము, సంఘము నిమిత్తము, ప్రతి ఒక్క సమస్య నిమిత్తము మనము దేవునికి ప్రార్థన చేసేటువంటి వారమై ఉండాలి. అలాగే ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అప్పుడు పాపము అనేటువంటి దారిలో మనము నడవకుండా దేవుని మార్గములో నడవటానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుని ప్రజలారా, మనము ప్రార్థన అనేటువంటిది చేయాలి. ప్రార్థన చేయకపోవటమే పాపము. ఇంకా నీవు ఏదో పాపము అంటే ఇంకా ఏదో ఏదో అనుకుంటూ ఉన్నావేమో, కానే కాదు, నీవు దేవునికి ప్రార్థన చేయకపోవటమే పాపం అంటూ ఉన్నాడు ఇక్కడ భక్తుడు. కాబట్టి మనము ప్రార్థన అనేటువంటిది చేయాలి. ప్రతిరోజు మనం ప్రార్థన చేయాలి. ప్రార్థనే మనకు జీవితం కావాలి. మనము ఆహారం తీసుకోకపోయినా, నీరు త్రాగకపోయినా మన శరీరం నీరసంతో పడిపోతూ ఉంది. కాబట్టి మన శరీరానికి నీరు, ఆహారం ఎంత అవసరమో మన ఆత్మీయ జీవితానికి కూడా ప్రార్థన చేయటం అంతే అవసరము. మనం ఆత్మలో బలపడాలి, ఆత్మలో ముందుకు కొనసాగాలి అంటే మనము ప్రార్థన అనేటువంటిది చేయాలి. మన ఒక్కరి నిమిత్తమే కాదు, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరి కోసము మనము ప్రార్థన చేయాలి. అలా చేస్తే దేవుడు మనల్ని చూస్తూ ఉంటాడు. కాబట్టి మనకు ఉన్నటువంటి అవసరతలను తీరుస్తాడు, మనల్ని ఇంకా ఆత్మీయ జీవితంలో ముందుకు నడిపిస్తాడు. మరి సమూయేలైతే అంత గొప్ప భక్తుడు, అంతగా మరి ఇశ్రాయేలీల నిమిత్తం ప్రార్థన చేయటానికి ఆరాటపడుతూ ఉన్నాడు. మరి నీవు ఎవరి కోసం ప్రార్థన చేయటం ఆరాటపడుతూ ఉన్నావు? ఎవరి కోసం నువ్వు ప్రార్థన చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నావు? ప్రతి ఒక్కరి కోసం మనం ప్రార్థన చేయాలి. ఒక్కరు ఇద్దరనే కాదు, ప్రతి ఒక్కరి కోసం మనం ప్రార్థన చేసేటువంటి వారిగా ఉండాలని చెప్పేసి నేను మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడ ప్రభువ, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ప్రార్థన చేయకపోవడం పాపము అని సెలవిస్తూ ఉన్నావు. మా ప్రతి బిడ్డలందరూ కూడా నాయన ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరూ ప్రార్థించేటువంటి బిడ్డలుగా వాడుకునమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.